ముందుగా నూతనంగా medak జిల్లా bjp అధ్యక్షుడు అయిన అయినందుకు గాను మరి అందరి మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర పార్టీ నాకు medak జిల్లా అధ్యక్ష పదవిని, bjp అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది. మరి medak జిల్లాలో bjp నాయకులను అందరినీ కూడా కలుపుకొని మరి బా పార్టీ యొక్క బలోపేతానికి కృషి చేస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతూ, మరి గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క తప్పిదాలు మరియు ఇప్పుడు చేస్తున్న ఉచిత హామీల పేరు మీద టైంపాస్ చేస్తున్న కాంగ్రెస్ పరిపాలనను ఎండగడుతూ ప్రజలతానికి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తూ వీళ్ళ యొక్క వీళ్ళు చేసిన తప్పుడు ప్రచారాలు, తప్పుడు హామీలను అన్నిటి కూడా ప్రజలకు తెలియజేస్తూ, మరి మా నరేంద్ర మోడీ గారు మరి గ్రామాలలో చేసిన పనులు ఏవైతున్నాయో ఇప్పటికీ నైంటీ పర్సెంట్ ఏ పని అయింది ఊళ్ళల్లో అంటే మరి నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాల వల్లనే ప్రతి నెల ఆరు కిలోలు మరి నరేంద్ర మోడీ గారి దాన్నే ఇక్కడికి వస్తున్నాయి. మరి ఆ నరేంద్ర మోడీ గారిది రేషన్ కార్డు మీద వారి ఫోటో కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం పెడతలేదు. ఇచ్చేదేమో మోడీ గారు ఇస్తే మరి ఇక్కడ ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుంటున్నారు వీళ్ళు. మరి ప్ర ఇచ్చింది ఏమి లేదు బియ్యము, కానీ వీళ్ళ ఫోటో పెట్టుకుంటారు. ఇవన్నీ కూడా మేము ప్రజలకు తెలియజేస్తాము, ప్రజలతోని మమేకమై ఉంటాము, పార్టీని ముందుకు తీసుకుపోతాం. మరి ఈ యొక్క బాధ్యతను నాకు ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, అలాగే మా medak ఎంపీ శ్రీ గౌరవనీయులు రఘునందన్ రావు గారు మరి నాకు బాధ్యత అప్పచెప్పినందుకు వారికి పార్టీని బలోపేతం చేసి వారికి మాటను, వారు నాకు ఇచ్చిన బాధ్యతను నెరవేరుస్తూ వారి అడుగుజాడల్లో ఉంటానని హృదయపూర్వకంగా వారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.